హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన దేశంలో 2 కోట్ల ఆధార్ ఐడీలు డియాక్టివేట్ చేయడం అంటూ జరిగిందండి కేంద్ర ప్రభుత్వము. మరణించిన వారి నంబర్లు డిలీటు వెల్లడించిన UIDAI. Aadhaar database upgrade చేసే క్రమంలో Unique Identification Authority of India UIDAI కీలక చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగా దేశవ్యాప్తంగా మరణించిన వ్యక్తులకు సంబంధించిన ఐడీలను తొలగిస్తుంది. ఈ క్రమంలోనే 2 కోట్లకు పైగా ఆధార్ నెంబర్లను డియాక్టివేట్ చేసినట్టు బుధవారం తెలిపింది. మృతి చెందిన వారిని గుర్తించేందుకు Registrar General of India RGI, రాష్ట్ర, కేంద్ర పాలిత ప్రాంత అధికారులు, ప్రజా పంపిణీ వ్యవస్థ, జాతీయ సామాజిక సహాయ కార్యక్రమాల నుంచి డేటాను ఉపయోగించినట్టు పేర్కొంది. ధృవీకరించిన డేటా కోసం బ్యాంకులు, ఇతర సంస్థలతోనూ కలిసి పనిచేయాలని భావిస్తున్నట్టు స్పష్టం చేసింది. ఆధార్ డేటా ఎప్పటికప్పుడు ఖచ్చితమైన వివరాలతో ఉండేందుకు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నట్టు తెలిపింది. డిలీట్ చేసిన ఆధార్ నెంబర్ను మరొకరికి జారీ చేయబోమని స్పష్టం చేసింది. ఒక వ్యక్తి మరణించిన తర్వాత మోసాలు, దుర్వినియోగం జరగకుండా ఉండేందుకు, సంక్షేమ పథకాల ప్రయోజనాలను అనధికారికంగా పొందకుండా చూసేందుకు డియాక్టివేట్ ప్రక్రియ అవసరమని వివరించింది. కుటుంబ సభ్యులు సైతం my Aadhaar portal ద్వారా మరణించిన వారి సమాచారం అందించవచ్చని పేర్కొనమంటూ జరిగింది. ఇదండి, 2 కోట్ల ఆధార్ కార్డులను అయితే డియాక్టివేట్ చేయడం అంటూ జరిగింది. ఈ మరణించిన వారి కార్డులు.